చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే చిన్ని ప్యారెట్ అనమాట నా దృష్టిలో. చూస్తున్నారు కదా, ఇదిగోండి, ఇది నోరు కూడా తెరుస్తుంది. చూస్తున్నారా రెక్కలు ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. మొత్తానికి నేనైతే ఈ విధంగా రెడీ చేశాను ఫ్రెండ్స్. వీడియోలో అంత పర్ఫెక్ట్గా లేదు కానీ ఈ తోక కానీ అసలు రియల్గా చూస్తుంటే బాగుంది ఫ్రెండ్స్. ఒక యాంగిల్లో అచ్చు చిలకలాగే ఉంది కదా ఫ్రెండ్స్. నేనైతే అలా అనుకున్నాను, చేశాను. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Hello friends, good morning. ఈరోజైతే పిల్లలకి క్యారేజీలోకి కీర దోసకాయ పప్పు అయితే చేసేసాను ఫ్రెండ్స్. అలాగే రైస్ కూడా రెడీ అయిపోయింది. అలాగే చట్నీ కూడా రెడీ చేసేసాను.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ మామిడి చెట్టు అయితే కాయలైతే కాయలేదు ఫ్రెండ్స్, 1 2 3 కాసింది అంతే. కానీ అందరికీ ఆకులైతే ఇస్తుంది ఫ్రెండ్స్. ప్రతిదీ దేనో దానికి ఉపయోగపడుద్ది అనడానికి నిదర్శనం అన్నమాట. ప్రతి ఒక్కరూ మంగళకరంగా ఆ చెట్టు నుంచి ఆకులైతే తీసుకెళ్ళి దర్వాజాకి గడపల్లో కట్టుకుంటారనమాట.
మన టిఫిన్ ఏంటో గెస్ట్ చేయండి. స్పోర్క్కి ఇలా గుచ్చుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మనకి చేతికి సెగ తగలకుండా. అందరికీ తెలిసి ఉండొచ్చు ఆల్మోస్ట్, తెలియని వాళ్ళు చూసి ఫాలో అయిపోండి. మరోసారి చూడండి, ఈ విధంగా దీన్ని మనం ప్యాన్ క్లీన్ చేసుకోవడానికి యూస్ చేయొచ్చు అన్నమాట.
ఇప్పుడు దోశ వేసుకుందాం. చిటికెడు నూనె, జస్ట్ అలా. చూసేస్తారు కదా, ఈరోజు మా టిఫిన్ అయితే దోశ అన్నమాట. దోశ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఎలా అయినా ఏ కారం పొడితో అయినా తినేసేయచ్చు దోశ అయితే.